నటి Priyanka Chopra ప్రస్తుతం మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న ఎస్ఎస్ఎంబి టూ నైన్లో ప్రతినాయకి పాత్ర పోషిస్తున్నారు. ఇందులో భాగంగా ఆమె గత కొద్ది రోజులుగా ఇండియాలో ఉంటున్నారు. ఈ తరుణంలో ముంబైలోని తన అల్ట్రా లగ్జరీ ఫ్లాట్లను కొన్ని ఆమె అమ్మినట్లు ఇండెక్స్ ట్యాప్ తెలిపింది. అంధేరిలో ఉన్న ఓబ్రా స్కై గార్డెన్స్ లోని ఫ్లాట్లకు డిమాండ్ బాగా ఉంది. అంతేకాదు, అవి అత్యంత ఖరీదైనవి కూడా. అక్కడ ప్రియాంకకు అత్యంత విలాసవంతమైన జోడీ యూనిట్ సహా నాలుగు ఫ్లాట్లున్నాయి. ప్రస్తుతం వాటిని పదహారు పాయింట్ ఒకటి ఏడు కోట్ల రూపాయలకు విక్రయించారు. పద్దెనిమిదవ అంతస్తులో మూడు ఫ్లాట్స్ ఉండగా వాటిని మూడు పాయింట్ నాలుగు ఐదు కోట్లు, రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు, మూడు పాయింట్ ఐదు రెండు కోట్లకు అమ్మేశారు. ఇక పంతొమ్మిదవ అంతస్తులో ఉన్న జోడీ యూనిట్ ఒక్కదాన్నే ఆరు పాయింట్ మూడు ఆరు కోట్లకు అమ్మేశారట. మార్చి మూడో తేదీన ఇందుకు సంబంధించిన లావాదేవీలు పూర్తయ్యాయని తెలుస్తోంది. ఆర్కిటెక్చరల్ డైజెస్ట్ ఇండియా కథనం ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో వెర్సోవాలోని రెండంతస్తులను, ఇరవై మూడులో లోఖాండ్ వాలాలోని రెండు పెంట్ హౌస్లను కూడా ప్రియాంక ఇప్పుడే విక్రయించారు. ప్రస్తుతం ఆమెకు గోవా, న్యూయార్క్, లాస్ ఏంజల్స్లో సొంత భవనాలున్నాయి. హాలీవుడ్ చిత్రాలు, వెబ్ సిరీస్లతో బిజీగా ఉన్న Priyanka Chopra భర్త నిక్ జోనాస్, కుమార్తె మేరీ చోప్రా జోన్స్ తో కలిసి లాస్ ఏంజల్స్ లో ఉంటున్నారు. ఇక సినిమాల విషయానికొస్తే హాలీవుడ్ లో Head of State, The Bluff చిత్రాల్లో నటిస్తున్నారు. సిటాడిల్ అమెరికన్ సిరీస్లోనూ కీలక రోల్ ప్లే చేస్తున్నారు. తెలుగులో రాజమౌళి తీస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో ప్రతినాయక ఛాయలున్న పాత్ర చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ ఒడిశాలో జరుగుతోంది. ఇందులో హీరో మహేష్ బాబు పేరు రుద్ర అని టాక్.